ఒక ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ ఫౌండేషన్ చేసుకున్నాం 8 కోట్ల రూపాయలతోటి. ఇటువంటి తెలంగాణ రాష్ట్రంలో 37 కేంద్రాల లోపల రాబోయే కాలంలో మాన్యువల్ వెహికల్ టెస్టింగ్ జరగకుండా, ఎక్కడ కూడా మ్యాన్ హ్యూమన్ ఎర్రర్ లేకుండా ఉండే విధంగా, ఇంటర్ఫిరెన్స్ లేకుండా మొత్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకొని వాహనం ఫిట్నెస్ ను మనం ఒకసారి వెహికల్ వెళ్తే దానికి సంబంధించినటువంటి విధంగా అన్ని రకాలుగా మరి యొక్క ఈ ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ ఉపయోగపడుతుంది. 8 కోట్ల రూపాయలతోటి రాష్ట్ర వ్యాప్తంగా 196 కోట్ల రూపాయలు ఇచ్చి మొత్తంగా ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ చేస్తా ఉన్నాం. దాని తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ చూస్తే ఇప్పుడు మనం స్టిమ్యులేటర్స్ మీదనో లేదా కంప్యూటర్ మీదనో టెస్టింగ్ చేస్తా ఉన్నాం. అట్లా కాకుండా పూర్తిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ మధ్య కాలంలో All India Transport Ministers Commissioners Conference అయితే ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడ చూసినాం. రాష్ట్రపతి గారికి లైసెన్స్ కావాలంటే కూడా అక్కడికి రావాల్సిందే, ఖచ్చితంగా ఆ టెస్ట్ పాస్ కావాల్సిందే విధంగా ఖచ్చితమైన విధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఒక నియమ నిబంధనల ప్రకారంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక టెస్ట్ జరుగుతుంది. వెహికల్ చేస్తే 1 బై 1 స్టెప్ 10 స్టెప్పులు ఉంటే 1, 2, 3 పాస్ అవుతుంటే ముందుకు పోతారు తప్ప ఫెయిల్ అయితే డ్రైవింగ్ లైసెన్స్ రిజెక్ట్ అయినట్టుగా. ఆ విధంగా ఢిల్లీలో ఉన్నది. వేరే రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు వాహన సారథి అని ఢిల్లీ మరి ట్రాన్స్పోర్ట్ కు సంబంధించినటువంటి ఒక పోర్టల్ లోపల తెలంగాణ ఇన్ని రోజుల నుంచి ఇన్వాల్వ్ కాలేదు. ఇలా వాహన సారథి లోపల తెలంగాణ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయిపోయి ఎన్ఐసి కింద మొత్తం ట్రాన్స్పోర్ట్ అంతా కూడా లింకేజ్ ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కలుగజేస్తా ఉంది. ఇప్పటికీ రవాణా శాఖ పక్షాన అన్ని రకాల చర్యలు ఇటు ట్రాఫిక్ ని మనం రెగ్యులేట్ చేయడానికి కానీ లేదా వెహికల్స్ యొక్క ఫిట్నెస్.